అండి చూస్తుంటే చాలా చిత్రంగా ఉన్నారు. ఎందుకు తమరు ఎవరండి?
జర్నలిస్ట్ని.
ఇదేం పేర్రా?
ఊరికే జర్నలిస్ట్ అంటే విలేకరు అనమాట. మన పత్రికలో చూస్తుంటామే, పెళ్లి వారిని పాపికొండల మధ్యన పొట్టను పెట్టుకుని లాంచి సరంగ పరారి అలాంటివి రాస్తుంటారు కదా, ఆరని బట్టీరు.
అర్థమైంది కానీ కోటగారి పాలు వచ్చేస్తుంది, నువ్వు తిన్నాం కూర్చో.
ఏంటా కోటగారి పాలెం అంటే అదేమో తిరుపతి శ్రీశైలమా? సవా లక్ష పల్లెటూరులో అదొకటి. కూతురు పెళ్ళైన వెంటనే పసుపు బట్టలతో అల్లుడిని కూతుర్ని కోటగారి పాలెం తీసుకొస్తానని మొక్కున్నాడండి మా మామ.
అంటే ఆ ఊళ్ళో ఎవరైనా దేవతుందా?
దేవత లేదు, దెయ్యం లేదండి, అదో పిచ్చి.
సుడి మనిషి.
నే రాను పోరా అంటే నే సోమనం చేయను పోరా అన్నాడండి మామ.
చూస్తున్నాను.
మరి మనకు ఆ మ్యాటర్ ముఖ్యం కదండి.
చెప్పేస్తున్నాడు.
అక్కడికి నేను రానని చెప్పానండి.
ఆ చెప్తే ఈ మనిషిని
ఊరి మీద అభిమానం ఉండొచ్చు, మరి అది పిచ్చి ఉండకూడదు. ఏదో ఊరు ఏదో మనుషులు, చిచ్చి ఏదో పేసులు మీరు. అమ్మా ఎలా తోసేసిందో, మునిగిపోతున్నాను. ఏమండి కొంచెం రక్షించండి, ఏమండి కొంచెం చెయ్యండి ప్లీజ్.
జాగ్రత్త అండి. మెల్లిగా.
ఏటే ఏంటి నన్ను నీళ్ళు తోస్తావా అంటే నాకన్నా కోట గారు ఎక్కువ. చూడండి మీరైనా చెప్పండి. అంటే నీ ఎదవాల్సి నాకు అర్థమైందే, నీకు భయపడిపోయి కోటయ్య గారి పాలెం కాసి కట్టి గొప్పదని అంటాను నీ ఉద్దేశం. సత్య అన్ను, నువ్వు తొక్కిన తన్న సత్య అన్నే. నాకే కానీ పవర్ ఉంటే కోటయ్య గారి పాలెం పళ్ళుల్లో పెట్టి పాకిస్తాన్ ఫ్రీగా ఇచ్చేది నువ్వు. అమ్మా మనిషి అన్నాక మంచి చెడ్డ ఉండాలి. చూడండి ఎలా తోసేసిందో.
Sir tea.
చేతులు బావ
ఇడికి
అదేంటమ్మా, పెళ్ళి ఒక్కరోజు కూడా కానట్టుంది, అప్పుడే మొగుడంటే అంత అలుసా? భర్తను అలా నీళ్ళలో తోసేస్తావా? అసలు అతను ఏమన్నాడని అంత కోపం?
ఏమన్నాడనే? చూడమ్మా, నీకు ఇష్టమైన దేవుడెవరు?
కల్కి భగవాన్.
ఆయన తిడితే నువ్వు ఊరుకుంటావా?
ఎట్టి పరిస్థితుల్లోనూ ఊరుకోను.
నువ్వు కలికి భగవాన్ తిడితే ఊరుకోనట్టే మీ మా కోటయ్యపాలెం ఏమన్నా అంటే చచ్చినా ఊరుకోం.
అవును, మా కోటయ్య గారిని మా కోటయ్య గారి పాలాన్ని ఎవరినేమన్నంటే సచ్చినా ఊరుకోం.
అరే ఏంటి వీళ్ళు గొడవ? చిత్రంగా ఉందే. సొంత ఊరంటే అభిమానం ఉండొచ్చు, కానీ ఇంత గొప్పగా గౌరవిస్తున్నారెందుకు?
ఓసారి మా ఊరొచ్చి చూస్తే మీకే తెలుస్తుంది.
కాలు జరుగుతుంది, జాగ్రత్త అమ్మాయి గారు.
తెలుసులే.
సత్యరాజు కూతురికి ఇంత నీకేట్రా బాబు.
ఇదేనండి మా ఊరు కోటయ్య గారి పాలెం.
వీధులకి గొప్పవారి పేర్లు పెట్టడం తెలుసు, కానీ ఒక వ్యక్తి పేరున ఊరే ఉందంటే ఆశ్చర్యంగా ఉంది.
అంత గొప్ప మనిషి నానా మాటలు అన్నాడనేగా మొగుని ఏటో నెట్టింది.
ఆ గోదావరి తల్లి ఎంత గొప్పదో మా కోటయ్య తండ్రి అంత చల్లటి మనిషి. ప్రజల కోసం బతికిన మహానుభావుడు. అలాంటి మనిషిని తీసిపారేసినట్టు మాట్లాడితే కోపం రాదు. అవును, ఈనేడి ఏమండి ఎక్కడా?
ఇక్కడ
మళ్ళీ నీళ్ళలో దిగడ్డారేంటండి? ఏమైంది?
మళ్ళీ మీ ఊరిని తిట్టేసరికి ఎవడో ఏదో నీళ్ళలో తోసేసాడు.
ఏంటి అబ్బాయి గారు టీ కావాలా?
రారా, ఇలా రారా.
దొరకరా దొరకను. ఫట్ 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 ఫట్. దొరకరా దొరకను. ఫట్ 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 ఫట్. దొరకరా దొరకను. దొరకరా దొరకను. పట్టుకోండి పట్టుకోండి. వద్దండి బాబు వద్దండి. పట్టుకోండి పట్టుకోండి. వద్దండి బాబు వద్దండి. పట్టుకోండి పట్టుకోండి. వద్ద వద్ద వద్దండి బాబు వద్దండి. పట్టుకోండి పట్టుకోండి. వద్దండి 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 బాబు వద్దండి. పట్టుకోండి పట్టుకోండి. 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 వద్దండి బాబు వద్దండి. వద్దండి.
ఏమండి ఏంటిదంతా?
వాళ్ళిద్దరూ బావ బామరుదులండి. వాళ్ళ బావ నాలుగు రోజులు ఉండమని బలవంతం చేస్తుంటే ఉండనని పారిపోతున్నాడు ఆ బామ్మరిది.
ఆ దూడ పొదుగులో పాలని తాగేస్తుంటే అలా తనివి తీరా చూస్తూ కూర్చున్నారేంటి? మీరు పితుక్కోరా?
ఆ లేగదూడ కడుపు నిండా తాగి మిగిల్చినయే మాకమ్మా.
ఏంటి?
ఆ తల్లి పొదుగును పాలతో సృష్టించింది ఆ భగవంతుడేనమ్మా. దైవ సృష్టిని ధిక్కరించి బిడ్డ కడుపు కొట్టి మనం తాగటం పాపం, అమానుషమని కోటయ్య గారు అంటుండేవారు. ఆ ఆవుదూడ కడుపు నిండాక ఇంకేమన్నా మిగిలి ఉంటే ప్రసాదంలాగా స్వీకరిస్తాం, లేదు మాకా అదృష్టం లేదని సరిపెట్టుకుంటాం. ఇదే ఈ గ్రామంలో ఆచారం. ఇది మా ఆచారం కాదు, కోటయ్య గారి ఆచారం.
కోటయ్య గారెవరో చాలా గొప్పగా చెప్పారే.
ఆ ఎదగి ఈ మధ్య నిక్కు ఎక్కువైపోయింది. ఈ వేళ అటు ఇటు తేల్చేస్తాను. గొడవగాని వస్తే మాత్రం అద్దరు గెంటేస్తాను. అసలు ఏమనుకుంటున్నాను నా గురించి? ఆ టైంలో నువ్వు రావాలి రాయ్.
అలాగే వచ్చేస్తా వచ్చేస్తాను.
నిన్ను కదా సూర్యరావుని.
మీరు కుక్కలా ఆడుతున్నారు నన్ను ఏమనుకున్నానండి
అనుకుంటావురా? ప్రతి ఓడికి చీప్ అయిపోయాను. ఇదిగో చెత్త పేసేసుకుని ఇక్కడే కూర్చున్నాడు. ఈ వేళ విషయం అటో ఇటో తేలిపోవాలి. ఈడేనైనా డిసైడ్ అయిపోవాలి. ఏరా ఎన్నాళ్ళ మొహం తప్పిస్తుంటావు? అసలు ఏమనుకుంటున్నావు? నేను ఇచ్చింది తీసుకుంటావా లేదా?
కుదరదు, సత్య తీసుకోండి రా.
నువ్వు తీసుకోపోతే నెల్లాళ్ళ మంచం పడి చస్తాను రా.
నువ్వు మంచం పడి చచ్చినా కంచం పడి చచ్చినా ఎదుటి మనిషి కష్టాలు ఉన్నప్పుడు ఇచ్చింది తిరిగి తీసుకునే వంశం కాదురా మాది.
అంతేనా?
అంతే.
అంతేనంటావా?
అంతేనా?
ఒరే వీడికి ఈ మధ్య నిక్కు ఎంత పెరిగిపోయిందో చూడరా.
బాబాయ్ ఎంత మాట అన్నాడో చూసాను నిన్ను. ఏ ఊరుకోకూడదు మనం.
ఆ పండే ఎదవగోల మీరును.
డబ్బులు తీసుకోమంటే వద్దంటున్నాడు సావిత్రక్క.
ఒరే గంగరాజు, ఆడిచ్చే డబ్బులు తీసుకోరా.
ఏంటక్క? అలాగే.
ఎవరు వచ్చారు? ఎవరు కావాలమ్మా నీకు?
వాళ్ళ గొడవంతా చూస్తూనే ఉన్నాను. అతను డబ్బులు ఇస్తానంటే ఇతను తీసుకోపోవటం చిత్రంగా ఉందే.
ఈ ఊళ్ళో ఇంతేనమ్మా. మా కోటయ్య గారి నోట్లో ఏముందో గాని ఆయన చెప్పిన ప్రతి మాట వేదంలా పాటిస్తారు మా ఊరోళ్ళు. కష్టంలో ఉన్నోడికి చేసిన సాయాన్ని మళ్ళీ తిరిగి ఆశించకూడదు అనేది ఆయన సిద్ధాంతం.
మీరు చెప్పేది నాకు సరిగా అర్థం కావట్లేదండి.
ఆ మడత మంచం మోసుకొచ్చినోడు కష్టాల్లో ఉంటే ఈ బస్తాల మీద కూర్చున్నోడు డబ్బు సాయం చేశాడు.
ఓహో,
ఇప్పుడు ఆడు తిరిగిస్తానంటే ఈడొద్దంటున్నాడు. అందుకని కొట్టుకుంటున్నారు. అర్థమైందా అమ్మా?
అయిందండి. ఆ కోటయ్య గారు ఎవరో కానీ చాలా గొప్పవారై ఉంటారు. ఇంతకీ ఆయన ఇల్లు ఎక్కడండి?
ఇదేనమ్మా, ఇదే మా కోటయ్య గారిల్లు.
ఈ ఇల్లు చూస్తుంటే ఒక పవిత్రమైన భావం కలుగుతోంది. మనసులో ఏదో బాధ కూడా కలుగుతోంది. కోటయ్య గారు లోపలున్నారా?
లేరమ్మా, పోయారు.
ఎక్కడికి?
ఆయన చనిపోయారమ్మా, పాతికేళ్ల క్రితం.
ఎప్పుడు?
అవునమ్మా, ఆయన చనిపోయి సరిగ్గా పాతికేళ్లయింది.
పోయి పాతికేళ్ళైనా ఇంక అందరికీ గుర్తుండటం ఆశ్చర్యంగానే ఉంటుంది. ఆయన దేవుడమ్మా. తల్లిదండ్రులు మర్చిపోవచ్చు కానీ దేవుణ్ణి మర్చిపోతావా?
ఓ గాంధీ జాతి మొత్తాన్ని నడిపించినట్టు ఈ కోటయ్య గారు ఊరి ప్రజలందరినీ ఇంతగా ప్రభావితం చేయటం గొప్ప విచిత్రంగా అనిపిస్తోంది.
అదేంటి బాబు అలా తడిసిపోయావు? కాలు జారి గోదట్లో కనిపడ్డావా?
పడ్డానమ్మా పడ్డాను, ఒక్కసారి కాదు వంద సార్లు పడ్డాను. ఏ నీకేమైనా ప్రాబ్లమా? ప్రతి వాళ్ళకి అలసైపోయాను.
ఖర్చు అయిపోయావా? రాత్రి ముత్యాల ముగ్గు సినిమా గాని చూసావా? అవును, చూడ్డానికి ఢిల్లీ గేదెలా ఉన్నావు, నీకేటయ్యా తక్కువ?
ఏం తక్కువ? చదువుకున్నాను, ఉద్యోగం లేదు, పెళ్లి చేసుకున్నాను, శోభనం లేదు, తడిసిపోయాను, తుడుచుకోవడానికి తువ్వాలేదు, అసలు అవసరం ఏదీ లేదు.
గోచి లేదంటావా? అది చెప్పాల్సింది మీ ఆవిడికి. నాకా
నట్టేరు కొట్టింది. శోభనాన్ని పనికొత్తానో లేదో ఏంటో. నీ గోల నీది, నా బాధ నాది. ఈ ఊరమ్మాయిని పెళ్లి చేసుకున్నాక నా బతికే నీటి పాలైపోయింది.
చీటీ పాడుకోవాలనుందా? ఇప్పుడు ఏట్రా అంత అవసరం?
విషం కొనుక్కుని తాగేశాక ఉరేసుకుందామని.
వర్షంలో తాగి సరసమాడతావా? ఎవరితోరా ఎదవ సచ్చినోడా?
అమ్మో, పిచ్చెక్కేలాగుంది.
హలో, ఏమండి మిమ్మల్ని?
ఎవరి పిల్ల?
మీరా?
అవునండి, కోటయ్య గారి గురించి కాస్త ఇన్ఫర్మేషన్ కావాలి.
ఎవరమ్మా నువ్వు?
ఆ నా పేరు వసంతలక్ష్మి అండి, సిటీ నుంచి వస్తున్నాను.
రేవు దగ్గర చెప్పుకుంటున్నారు తమ గురించేనా? అడగండమ్మా.
Thanks అండి. ఆ కోటయ్య గారికి ఎంతమంది అండి సంతానం?
ఒక్కరితేనమ్మా, ఆడపిల్ల, పేరు నిర్మలమ్మ. గారాబంగా పెంచారు. పెళ్ళీడు రాగానే ఎవరినో ప్రేమించి తండ్రి మాట కాదని ఇల్లు వదిలి వెళ్ళిపోయింది.
మంచి పని చేసింది. ఈ మనిషి తప్ప ఈ ఊళ్ళోనే ఉంటే పిచ్చెక్కి గోదావరి రోడ్డు దగ్గర అడుక్కు తినేది. అమ్మా,
బొడ్డు దగ్గర దురదగా ఉందా? సోమయాజుల గారిని కలు.
ఈవిడెవరండి? మన ఒకటంటే తన ఒకటి అంటది. చిచ్చి,
ఆవిడ సంగతి తర్వాత చెప్తాను కానీ ముందు నువ్వు వెళ్ళి నీ పని చూసుకో.
ఏంటో లైఫ్. ఎప్పుడు శోభనం.
సోమయాజులు గారంటే డాక్టరా?
అవునమ్మా, ఈ ఊళ్ళో ఎంతో మంది ప్రజలకు ఉచితంగా సేవ చేస్తున్న మహానుభావుడు. అందుకే కోటయ్య గారు మొత్తం ఆస్తులన్నిటికీ ఆయన్నే జవాబుదారీగా పెట్టి వారు కన్నుమూశారు.
అలాగా, మరి నేను ఒకసారి కలవచ్చా?
భలేవారే, తప్పకుండా పదండి.